Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ముని ముచ్చు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక ధనవంతుడు పొరుగురు వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో చెట్టు కింద ఆయనకు ఒక మునీశ్వరుడు కనిపించాడు. ఆ ముని దొంగ ముని అని తెలియక ధనికుడు ఆయన ముందు సాష్టాంగపడ్డాడు. స్వామి, తమరు దయచేసి మా ఇంటికి వచ్చి కొంతకాలం ఉండి నన్ను తరింపచేయాలి అని వేడుకున్నాడు. దీనికి ఆ దొంగముని లోలోపల ఆనందిస్తూ పైకి సమ్మతించాడు. ధనికుడు తన ఇంటి ఆవరణలో చక్కటి పర్ణకుటీరం ఒకటి వేయించి పూజకు, యోగాభ్యాసానికి, తపశ్చర్యకు అనువైన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయించి మునిని ఆ కుటీరంలో ఉండనిచ్చాడు. మునికి రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. ఇంతలో అనుకోకుండా ఆ ప్రాంతంలో దొంగల భయం చాలా ఎక్కువైంది. ధనికుడి వద్ద వెయ్యి మొహరీలున్నాయి. వాటిని ఆ ధనికుడు పర్ణకుటీరంలో దాచాలని నిశ్చయించాడు. ఎందుకంటే ఒకవేళ దొంగలు వచ్చినా ఆ ముని ఉంటున్న చోటికి పోరు. అటువంటి ప్రదేశంలో డబ్బు ఉంటుందని వారికి అసలు అనుమానమే రాదు. కాబట్టి అక్కడ దాస్తేనే తన సొమ్ము సురక్షితంగా ఉంటుంది అని ఆ వర్తకుడు అనుకున్నాడు. అతను వెయ్యి మొహరీలను సంచీల్లో పోశాడు. ఒకనాటి రాత్రి పర్ణకుటీరానికి వచ్చాడు. ఒక మూల గుంట తవ్వి అందులో ఆ సంచిని పెట్టాడు. మళ్ళీ గుంటని పూడ్చేశాడు. ఆ తర్వాత మునితో, స్వామి, దయచేసి మీరు నన్ను క్షమించాలి. ఈ ఊర్లో దొంగల భయం చాలా ఎక్కువైపోయింది. అందువల్ల ఈ సొమ్మును మీకు కేటాయించిన కుటీరంలో దాచవలసి వచ్చింది. అన్యదా భావించకండి అని చెప్పి అన్నాడు. అప్పుడు ఆ ముని, అంతా మాయ, భ్రమ అని నవ్వుతూ అన్నాడు. ధనికుడు మునికి సాష్టాంగపడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. నెల రోజులు గడిచాయి. ఒకనాటి రాత్రి ఆ దొంగముని ఆ మొహరీల సంచిని తవ్వి ధనికుడి ఇంటి ఆవరణకు దూరంగా ఒక చోట పాతిపెట్టి మళ్ళీ తన కుటీరానికి తిరిగి వచ్చాడు. మర్నాడు ఆ ముని ధనికుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ధనికుడు తన కోసం వచ్చిన మిత్రుడితో ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన మునిని చూడగానే లేచి వందనం చేసి, ఏంటి స్వామి ఇలా వచ్చారు అని అడిగాడు. నా అప్పుడు ఆ దొంగముని, నాయనా, నేను వెళ్ళి వస్తాను. లోక సంచారం చేయవలసిన వాళ్ళం ఎంతకాలమని ఒకే చోట ఉంటాం, ఇక వెళ్ళాలి అని ఆ దొంగముని అన్నాడు.
మరి కొంతకాలం ఉండమని ధనికుడు అర్థించాడు. కానీ దానికి ముని అస్సలు ఒప్పుకోలేదు. బయలుదేరమని ఆజ్ఞ అయింది నాయన, వెళ్ళి తీరాలి అన్నట్టు ఈ పూచిక పిల్ల ఎలా నా జోలిలోకి వచ్చింది, నీ సొత్తు నువ్వే ఉంచుకో అంటూ ఆ ముని ఒక పూచిక పుల్ల తీసి భద్రంగా ఒక పక్కన పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు అతని మిత్రుడు, ఎవరీ దొంగ బైరాగి అని ఆ ధనికుణ్ణి అడిగాడు. అలాంటవేంటోయ్, ఆ మనిషి పూచిక పుల్ల కూడా ఇతరులది కోరడు, కనిపించడం లేదా? ఆయన ఉండే కుటీరంలో వెయ్యి బంగారు మొహరీల సంచిని నేను ధైర్యంగా దాచిపెట్టాను తెలుసా అని అన్నాడు ధనికుడు. అది అక్కడ ఉండదు అని నా అనుమానం. ఎందుకైనా మంచిది, వెంటనే నువ్వు ఒకసారి వెళ్ళి చూసుకో అని సలహా ఇచ్చాడు స్నేహితుడు. అతని స్నేహితులు చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. ధనికుడు వెళ్ళి పర్ణకుటీరం మూల తవ్వి చూస్తే డబ్బులు కనిపించలేదు. అందుచేత ఆ ధనికుడు అతని స్నేహితుడు గుర్రాల మీద బయలుదేరి కొద్దిసేపట్లోనే దొంగ మునీశ్వరుణ్ణి పట్టుకున్నారు. అతని జోలెలో మొహరీల సంచి కూడా దొరికింది. నాలుగు తన్నిన మీదట ఆ దొంగ మునీశ్వరుడు తాను ఒక దొంగ బైరాగినని, ఆ దొంగతనం తానే చేశానని, ప్రజలను మోసం చేస్తూ ఉండడం తన అలవాటు అని ఒప్పుకున్నాడు. తరువాత అతన్ని ధనికుడు న్యాయాధికారికి అప్పగించాడు. న్యాయాధికారి సమగ్ర విచారణ జరిపిన మీదట ఆ దొంగమునిని దోషిగా నిర్ధారించి అతనికి తగిన శిక్ష వేశాడు. ఇప్పుడు మనం భూగోళం, దానిపైన ఉండే పర్వత పంక్తుల గురించి తెలుసుకుందాం. పర్వతాలు అతి విచిత్రమైనవి. పర్వత శ్రేణులు భూగా భూభాగం అంతటా లేవు, కేవలం అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. ఇవి మామూలు నేలను మించి ఎంతో ఎత్తుంటాయి. ఒకప్పుడు పర్వతాలకు రెక్కలుండేవని, అవి ఎగిరేవని, ఇంద్రుడు వాటి రెక్కలను తన వజ్రాయుధంతో తెగ్గొట్టినప్పుడు అవి భూమి మీద పడిపోయాడని పడిపోయాయని ఒక పురాణగాథ ఉన్నది. కానీ ఆ గాథ ఎంతమాత్రం నిజం కాదు. పర్వతాలు శిలామయం అయినవని అందరికీ తెలుసు. కానీ ఈ శిలలను పరిశోధించి చూసినట్టయితే ఒక వింత విషయం బయటపడుతుంది. అదేంటంటే ఇవి అఖండ శిలలు కావు. ఏ సముద్రం అడుగునో ఒక్కొక్క పొర చొప్పున పేరుకొని నీటి ఒత్తిడికి, వేడికి ఘనీభవించి ఏర్పడిన శిలలు. ఇది మనకు ఎలా తెలుస్తుందంటే, అనాది కాలపు జలచరాల శరీరాలు ఈ పర్వత శిలల పొరలనందున చిక్కి ఈనాటికి కనిపిస్తాయి. ప్రపంచంలోకెల్లా ఎత్తైన హిమాలయ పర్వతపు శిలల్లో కూడా కొన్ని ప్రాచీన జలచర శరీరాల శిథిలాలు ఉన్నాయి.
దీన్ని బట్టి చూస్తే పర్వతాలు పైనుంచి వచ్చి భూమిపై పడలేదని, అడుగు నుంచి పైకి లేచాయని స్పష్టమవుతుంది. భూమి పై పొరలో రెండు వైపుల నుంచి ఒత్తిడి సంభవించడం వల్ల ఆ మధ్య భాగంలో ఉన్న భూమి పొర ముడతలు ముడతలుగా పైకి లేస్తుంది. పర్వత పంక్తులన్నీ ఈ విధంగా పైకి లేచినవే. హిమాలయ పర్వతాలు ఆరు కోట్ల సంవత్సరాల క్రితం పైకి పెరగడం ప్రారంభించాయి. అవి ఇంకా పెరుగుతూ ఉండవచ్చు కూడా. వింధ్య పర్వతాలు అగస్త్యుడి దారికి అడ్డుగా లేచాయని మరొక పురాణ గాథ కూడా ఉంది. పర్వత నిర్మాణాన్ని ఈ గాథ మరింత వాస్తవంగా సూచిస్తుంది. నిజానికి భూమి పై పొరలో ఏదైనా తీవ్రమైన సంక్షోభం కలిగినప్పుడే పర్వతాలు పైకి లేస్తాయి. హిమాలయ పర్వతాల నిర్మాణానికి కారణభూతమైన సంక్షోభమే యూరోప్లో ఆల్ప్స్, ఉత్తర అమెరికాలో రాకీ, ఉత్తర ఆఫ్రికాలో అట్లాస్ పర్వతాలను నియమించింది. ఒకసారి పుట్టిన పర్వతాలు పుట్టినట్టే ఎల్లకాలం ఉండిపోవు. వానలకు అవి క్రమంగా అరిగిపోతాయి. అరిగిపోయిన పర్వతశిలలు రాతి పలుకులవుతాయి. ఇసుకగా అయ్యి, ఒండ్రుగా అయ్యి, మట్టిగా మారిపోయి నదీ ప్రవాహాల వెంబడి సముద్రాన్ని చేరి ఆ సముద్రం అడుగున చేరుకోవడం జరుగుతోంది. ఈ విధంగా సముద్ర గర్భంలో భావి పర్వత పంక్తుల ఉత్పత్తి సాగుతూనే ఉంది. హిమాలయాల కంటే అనేక కోట్ల ఏళ్ల ముందే ఏర్పడి కాలక్రమాన దాదాపు నేలమట్టానికి అరిగిపోయిన పర్వతాలు కూడా అక్కడక్కడా చూడవచ్చు. ఇటువంటి పర్వతాల శిలలలో ప్రాణుల కళేబరాలు దొరకవు. ఒక్కొక్కప్పుడు ఇవి అఖండ శిలలుగా కూడా ఉంటాయి. ముందు చెప్పిన కథ, తర్వాత పర్వతాల గురించి చెప్పిన ఈ విశేషాలు మీకు నచ్చ నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.